Mee Kathala Samayanku స్వాగతం. నేను మీ రమ్య. హలో అండి, ఈరోజు మనం లలిత శ్రీపతి గారు రాసిన ఇచిగో ఇచి ఈ క్షణం చేజారనీయకు అనే కథ విందాం. ఈ కథ సంచిక అంతర్జాల పత్రికలో డిసెంబర్ 1, 2024న ప్రచురించిన కథ. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం రండి. డాక్టర్ ఏమన్నారు? బయటకు వచ్చిన భర్తని కోడల్ని ఆత్రంగా అడిగింది శోభ. పక్కనే ఉన్న నిఖిల్ ప్రశ్నార్థకంగా భార్య అపర్ణ వంక చూశాడు. ముందు ఇంటికి వెళ్ళి మాట్లాడదాం. ఆగకుండా ముందుకు నడుస్తూ నేను కారు తెస్తానమ్మా అపర్ణతో అంటూ వెళ్ళాడు నిఖిల్ తండ్రి రమేష్. కారులో ఎవరూ మాట్లాడలేదు. ఇంటికెళ్ళాక అందరికీ భోజనాలకు ఏర్పాటు చేసింది అపర్ణ. భోజనాలయ్యాక అందరూ హాల్లో కూర్చున్నారు. నానా, నేను చిన్నపిల్లాణ్ణి కాదు భయపడ్డానికి. డాక్టర్ ఏమన్నది నిజం చెప్పండి నిఖిల్ తండ్రిని అడిగాడు. మనం భయపడ్డదే చెప్పారు డాక్టర్ గారు. కిడ్నీ మీద చిన్న ట్యూమర్ ఉందన్నారు. ముందు సర్జరీ చేశాక బయాప్సీ రిపోర్ట్ వస్తే అది ఏ స్టేజ్లో ఉందో తెలుస్తుందట అన్నాడు రమేష్. ఎంత అనుమానించినా డాక్టర్ నోట్లో నుంచి ఆ సంగతి వచ్చిందని తెలిసాక నిఖిల్ ముఖం వెలవెలపోయింది. అపర్ణ కన్నీళ్లు ఆపుకుంటూ నిఖిల్ భుజం మీద చేయి వేసి నొక్కింది. కంగారు పడక్కర్లేదన్నారు. ఎర్లీ స్టేజ్లోనే ఉన్నట్లుగా ఉంది, మూడొంతులు ఆపరేషన్తోనే సరిపోవచ్చు అన్నారు. మనం కొంచెం త్వరగానే వెళ్ళాంగా అందరి వైపు ఓదార్పుగా చూస్తూ అన్నాడు రమేష్. నిఖిల్ ఏమీ మాట్లాడకుండా రూంలోకి వెళ్ళాడు. అతను లోపలికి వెళ్ళగానే శోభ నిశ్శబ్దంగా ఏడవడం మొదలుపెట్టింది. రమేష్ శోభని ఓదారుస్తుంటే అపర్ణ నిఖిల్ దగ్గరికి వెళ్ళింది. రమేష్ శోభల పిల్లలు నిఖిల్, నిరుపమ. నిఖిల్ అక్క నిరుపమకి పెళ్ళై భర్తతో బెంగళూరులో ఉంటుంది. రమేష్ హైదరాబాద్లో పబ్లిక్ సెక్టర్ కంపెనీలో చేసి రిటైర్ అయ్యాడు. మంచి ఇల్లు, బాగా స్థిరపడ్డ పిల్లలు, దేనికి లోటు లేకుండా ఆనందంగా ఉన్నారు. నిఖిల్ ఇంజనీరింగ్ అయ్యాక హైదరాబాద్లోనే ఉద్యోగం వచ్చింది. ఇంకో కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్న అపర్ణతో పెళ్ళై 4 ఏళ్ల కొడుకు దేవాస్తో సహా తల్లిదండ్రులతోనే ఉంటాడు. అందరూ వీళ్ళని చిన్న కుటుంబం, చింతలు లేని కుటుంబం అంటుంటారు. ప్రస్తుతం ఉన్న ఆర్థిక మాంద్యంలో నిఖిల్ ఉద్యోగం పోయింది. ఉద్యోగం వాళ్లే తీసేశారు కనుక 6 నెలల జీతం ఇచ్చారు. ఉద్యోగం పోయినందుకు కొంత బాధపడ్డా మళ్లీ ఇంకో చోట తెచ్చుకోగలననే ధైర్యం ఉన్న నిఖిల్ 2 నెలలు బ్రేక్ తీసుకొని కొత్త జాబ్ వెతుక్కుంటాను అన్నాడు.
వెకేషన్కి వెళ్తే కొంత మార్పు ఉంటుందని యూరోప్ ట్రిప్ ప్లాన్ చేసి దానిలో భాగంగానే ఇద్దరు మెడికల్ పరీక్షలు చేయించుకున్నారు. నిఖిల్ ఈ మధ్య బరువు తగ్గితే డైటింగ్ వల్ల తగ్గానని, నీరసంగా ఉంటే తిండి సరిపోక అయ్యుంటుందని అనుకున్నాడు. కానీ ఆ మెడికల్ పరీక్షల రిపోర్ట్ చూసిన డాక్టర్ వెంటనే స్పెషలిస్ట్ని కలవమని చెప్తే కంగారుగా కలిశారు. ఆయన కొద్దిగా అనుమానం వ్యక్తం చేసి ఆంకాలజిస్ట్ని కలవమంటే అందరికీ గుండెలు జారిపోయాయి. బాగా పేరున్న ఆంకాలజిస్ట్, పరిస్థితి ఉన్నదున్నట్లు చెప్తారు, ఆయన ట్రీట్ చేస్తే జబ్బు తగ్గడం ఖాయం అని అందరూ చెప్తే ఈ డాక్టర్ దగ్గరికి వెళ్లారు. ముందు నిఖిల్ని చూసి నవ్వుతూ, don't worry young man, you will be fine అంటూ రిపోర్ట్స్ చూసి పేషెంట్ని బయట కూర్చోమని ఇద్దరినే ఉండమన్నారు. శోభ, నిఖిల్ బయటకు వెళ్లారు. రమేష్ అపర్ణలతో ఆయన వ్యాధి చాలా మొదట్లోనే ఉందని, ఎంత త్వరగా సర్జరీ చేస్తే అంత మంచిదని చెప్పారు. సర్జరీ చేసి ట్యూమర్ తీసేస్తే మళ్ళీ వచ్చే అవకాశం తక్కువని, ఏదేమైనా సర్జరీ చేసి బయాప్సీ రిపోర్ట్ వస్తే కానీ ఏది ఖచ్చితంగా చెప్పలేనని చెప్పారు. ఎంత ఖర్చు అయ్యేది, ఎన్ని రోజులు ఆసుపత్రిలో ఉండాలి, ఆ తర్వాత ఎటువంటి ట్రీట్మెంట్ అవసరం పడచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రావచ్చు లాంటివి మాట్లాడి వీలైనంత త్వరలో ఆపరేషన్కి ఏర్పాటు చేసుకోమని చెప్పారు. రమేష్ డాక్టర్ చెప్పిన విషయాలన్నీ శోభకి నిఖిల్కి చెప్పాడు. ఆ సంగతులు విన్న నిఖిల్ రూంలో కూర్చొని శూన్యంలోకి చూస్తూ ఆలోచిస్తున్నాడు. నాకెందుకు ఈ జబ్బు వచ్చింది? నేను సర్జరీ చేస్తే బతుకుతానా? ఆ తర్వాత జబ్బు మళ్ళీ తిరగబెట్టకుండా ఉంటుందా? తనకేదన్నా అయితే? ఆ ఆలోచనే భరించలేక దుఃఖం వచ్చింది. కళ్ళల్లో నీళ్లు బుగ్గల మీద కారుతున్నాయి. అప్పుడే లోపలికొచ్చి చూసిన అపర్ణకి గుండె పిండినట్లయింది. వెంటనే మనసు గట్టి చేసుకొని నిఖిల్ దగ్గరికి వెళ్ళి, ఈ యుద్ధం మనందరిది నిక్కి, మేమంతా నీతో ఉన్నాం, మనం గెలుస్తాం, నీకేమీ కాదు, ఇది నా ఒక్కదానిదే కాదు, అందరి నమ్మకం, చేతిలో చెయ్యి వేస్తూ అంది. కిందటి నెల నా ఉద్యోగం పోయినప్పుడు కూడా ఇలానే అన్నావు, ఏది జరిగినా మన మంచికే అని. ఉద్యోగం పోవడం మంచిదా? ఉక్రోషంగా అన్నాడు నిఖిల్. అవును, ఇప్పుడు కూడా అదే అంటున్నాను. నీకు ప్రతి సంవత్సరం బెస్ట్ ఎంప్లాయీ అవార్డు వచ్చింది. నిన్ను తీసేయడం మీ మేనేజర్లకు కూడా ఇష్టం లేకపోయినా తప్పలేదు, నీ ఉద్యోగం పోయింది. కానీ నీ కంపెనీ వాళ్ళు 6 నెలల జీతం ఇచ్చారు. అలా అవ్వడం వల్లే మనం యూరోప్ వెళ్దామని మెడికల్ టెస్ట్ చేయించుకున్నాం. అందుకే నీ సమస్య త్వరగా బయటపడింది. ఇప్పుడు నువ్వు నీ ఉద్యోగం గురించిన ఆలోచన లేకుండా ట్రీట్మెంట్ మీద శ్రద్ధ పెట్టచ్చు అనునయంగా అంది అపర్ణ. నాకే ఎందుకు ఇలా అయింది? నేను ఆరోగ్యం మీద ఎంతో శ్రద్ధ తీసుకుంటాను ఉక్రోషంగా అన్నాడు నిఖిల్.
నాకే ఎందుకు? ఈ ప్రశ్నకి ఎవరి దగ్గర సమాధానం లేదు. సమస్య ఎవరికైనా రావచ్చు, పరిష్కారం అందరికీ దొరకదు. మనకి మంచి డాక్టర్ దొరికారు. సర్జరీతో నీ సమస్య తీరిపోతుందన్నారు. ట్రీట్మెంట్ ఖర్చు మా కంపెనీ ఇన్సూరెన్స్ భరిస్తుంది. మనకు అండగా మన అమ్మా నాన్నలు ఉన్నారు. ఇంతకంటే మనకేం కావాలి? హఠాత్తుగా అపర్ణ మాటల్ని మధ్యలో ఆపుతూ దేవాసేడి కొడుకు గుర్తొచ్చి అడిగాడు. అమ్మ దగ్గరున్నాడు, రేపు తీసుకొని వస్తారు. కానీ కొన్ని రోజులు అక్కడే ఉంచుతాను అంది అపర్ణ. సరే అన్నట్లు తలూపాడు నిఖిల్. నిక్కీ, కోపం తెచ్చుకోకుండా నేను చెప్పేది విను. అసలు సమస్య నీకే వచ్చింది. ఏమాత్రం ఇది ఊహించని నీకు ఇది పిడుగులాంటి వార్త అన్నది నిజమే. నేను ఒప్పుకుంటా ఆ సంగతి. కానీ మనం ఒక కుటుంబంలో ఉన్నాం. సమస్య ఎవరికొచ్చినా బాధ అందరిది. ఉదయం నుంచి కనిపించని నీ 4 ఏళ్ల కొడుకు నీకు గుర్తొచ్చి వాడేమయ్యాడో అని కంగారు పడ్డావు. 30 ఏళ్ల కొడుక్కి క్యాన్సర్ అంటే ఆ తల్లిదండ్రుల బాధ ఆలోచించు. ఇద్దరూ దుఃఖం దిగమింగుకొని ఉన్నారు. అలాగే మా అమ్మా నాన్న కూడా ఎంతో బాధపడుతున్నారు. కొన్ని విషయాలు మన చేతిలో లేవు. వాటి గురించి దిగులు పడి ఉపయోగం లేదు. అయిపోయిన దాని గురించి నువ్వెంత ఆలోచించినా ఉపయోగం లేదు. కనీసం నాకు ఉద్యోగం ఉంది. మా వాళ్ళు కొంతకాలం ఇంటి నుంచి వర్క్ చేయొచ్చు అన్నారు. డబ్బు విషయం మనకు దిగులు లేదు. మనకి మానసికంగా బలాన్నిచ్చే మనుషులున్నారు. సంగతి తెలియగానే మీ అక్క మా తమ్ముడు ఇద్దరూ వస్తామన్నారు. కానీ నేనే ఇప్పుడే వద్దన్నాను. ఇలా పాజిటివ్ సైడ్ చూడు. ఊపిరి తీసుకోవడానికి ఆగింది. అందరూ వచ్చి నన్ను సానుభూతి చూపులు చూస్తే నేను భరించలేను గద్గద స్వరంతో అన్నాడు నిఖిల్. నువ్వు చాలా సినిమాటిక్గా ఆలోచిస్తున్నావు. మా అందరికీ నువ్వు బావుండాలన్న ఆలోచన తప్ప వేరేదీ లేదు. నన్ను చూడు, ఏడుస్తున్నానా అంది నవ్వుతూ. నువ్వేడవు, అందరినీ ఏడిపిస్తావు రాక్షసి అన్నాడు నిఖిల్ కూడా నవ్వుతూ. అపర్ణ మానసిక దృఢత్వం కలిగిన అమ్మాయి. నిఖిల్ పైకి గట్టిగా కనిపించిన మెత్తటి మనసు. చాలా చిన్న విషయాలకు కూడా బాధపడతాడు. నీకేమీ కాదు నిఖిల్, నాకు ఆ నమ్మకం ఉంది. నిన్ను కాపాడుకోవడానికి ఏం చేయాలన్నా చేస్తాను నవ్వుతూ అతని నుదుటి మీద చిన్నగా ముద్దు పెట్టింది. ఇప్పుడు నీకొక విజయ మంత్రం బోధిస్తాను విను మానవా అంటున్న అపర్ణను చూసి, అమ్మో ఇప్పుడు నా చేత ఏదైనా దేవుడి మంత్రం లక్షలు లక్షలు చేయిస్తావా, నాకు నోరు తిరగదు అన్నాడు నిఖిల్. అపర్ణకి దైవభక్తి ఎక్కువ. నిఖిల్ ప్రసాద్ భక్తుడు. ఇచిగో ఇచి, ఇది మన మంత్రం. అదేమిటి? ఏ భాష? ఏ దేవుడి మంత్రం? అయోమయంగా అన్నాడు నిఖిల్.
ఇది జపనీస్ వారి ఆనంద మంత్రం, సంతోష మార్గం. ప్రతి మనిషిని గతం వేధిస్తుంది, భవిష్యత్తు భయపెడుతుంది. ఆ రెండిటికి మధ్య చిక్కుకొని వర్తమానాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. ఈ క్షణం విలువ తెలుసుకొని ప్రతి అనుభూతిని ఆస్వాదించాలి. వదిలేసిన క్షణం మళ్ళీ రాదు అని గుర్తుంచుకుంటే చాలు. అది ఇచిగో ఇచి సారాంశం. ప్రతి కలయిక అమూల్యమే. అది వ్యక్తులతో కావచ్చు, ప్రకృతితో కావచ్చు. ఈరోజు మన ఇచిగో ఇచి డాక్టర్ గారితో అని నా నమ్మకం. ఇప్పుడు మన ఇంట్లో అందరం ఈ మంత్రమే పాటించాలి. గతాన్ని మార్చలేము, భవిష్యత్తును నిర్దేశించలేం. అందుకే వర్తమానంలో ఉన్న ఆనందం అనుభవిద్దాం. నువ్వు పాజిటివ్గా ఉంటే నీకు వైద్యం కూడా బాగా పనిచేస్తుంది. కొంచెంసేపు రెస్ట్ తీసుకో అని చెప్పి బయటకు వెళ్ళింది అపర్ణ. తల్లిదండ్రిని ఓదార్చడానికి వెళ్ళిందని తెలుసు నిఖిల్కి. అపర్ణ మాటలకి మనసు తేటపడి నిద్రపోయాడు. సాయంత్రం టీ తాగడానికి హాల్లోకి వచ్చిన నిఖిల్కి తన కోసం చూస్తున్న తల్లి తండ్రి కనిపించారు. ఏడ్చి ఏడ్చి కళ్ళు ఉబ్బిపోయిన తల్లిని, దుఃఖం దిగమింగుకొని గంభీరంగా కనిపిస్తున్న తండ్రిని చూస్తే జాలి వేసింది నిఖిల్కి. చిన్న పిల్లాళ్లా ఇద్దరు మధ్యలో కూర్చుని ఇద్దరు భుజాల మీద చేతులు వేసి, మీ కోడలు ఇంకా మంత్రోపదేశం చేయలేదా? మనకి ఇంకా గుడ్ మార్నింగ్ గుడ్ నైట్లు లేవు, ఉన్నదల్లా ఇచిగో ఇచి. ఇదే మంత్రం జపించండి, మీ కోరికలన్నీ తీరుతాయి, శుభం కలుగుతుంది అభయహస్తంతో అంటున్న నిఖిల్ని చూసి పకపకా నవ్వేశారు అందరూ. తర్వాత 2 రోజుల్లోనే ఆసుపత్రిలో చేరి ఆపరేషన్కి సిద్ధపడ్డాడు నిఖిల్. చుట్టూ తనకి మానసిక స్థైర్యాన్నిస్తున్న తన వాళ్లను చూసి ధైర్యంగా ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళాడు నిఖిల్. 2 గంటల తర్వాత డాక్టర్ బయటికి వచ్చి, ట్యూమర్ చిన్నదే, మొత్తం తీసేశాం, మళ్ళీ క్యాన్సర్ వచ్చే అవకాశాలు లేనట్లే. బయాప్సీ రిపోర్ట్ వస్తే పూర్తి ధైర్యంతో చెప్పొచ్చు. కొద్దిసేపటి తర్వాత మీరు ఒక్కొక్కరే వెళ్ళి పేషెంట్ని చూడొచ్చు అని చెప్పి వెళ్లారు. ఐసీయూలోకి మార్చే ముందు చూడమంటే ఒకరి తర్వాత ఒకరు వెళ్ళి చూశారు. ఆఖర్న అపర్ణ వెళ్ళింది. నీరసంగా ఉన్న భర్తను చూడగానే దుఃఖం వచ్చింది. కానీ కన్నీళ్లు కంట్రోల్ చేసుకుంటూ విజయ సూచకంగా థమ్సప్ చూపిస్తే ఇచిగో ఇచి బలహీనంగా నవ్వుతూ అన్నాడు నిఖిల్. ఆ మాట విని సంతోషంగా ఇచిగో ఇచి అంటూ నవ్వుతున్న అపర్ణను చూసి, పాపం భర్త అలా ఉంటే తట్టుకోలేక ఏదో పిచ్చిగా మాట్లాడినా సంతోషిస్తుంది ఈ పిచ్చి తల్లి అనుకుంది. ఇచిగో ఇచి అంటే ఇంకా తెలియని అమాయకపు నర్స్. ఇదండి ఇచిగో ఇచి ఈ క్షణం చేజారనీయకు అనే కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.